ఓం గం గణపతయే నమః. Sri Anjaneya Dwadasha Nama Stotram. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ స్తోత్రాన్ని రాత్రి సమయంలో నిద్రకు ఉపక్రమించే ముందు చెప్పుకున్న ఎడల దుస్వప్నాలు, పీడకలలు రాకుండా ఉంటాయి. అలాగే ప్రమాదాలు అనగా ప్రయాణ సమయంలో యాక్సిడెంట్స్ కలగకుండా ఎప్పుడూ కాపాడుతాడు. మృత్యు భయం ఉండదు. రోజు ప్రొద్దున మరియు రాత్రి సమయాన పఠిస్తే సర్వత్రా విజయాలు కలుగుతాయి. జై శ్రీ ఆంజనేయ, జై శ్రీరామ్.